హాయ్ అండి, hello, welcome to Deepu channel. బాగున్నారా? ఈరోజు మనం tenth class Telugu syllabus syllabus అంతా కూడా మారింది కదా. ఈరోజు మనం తెలుగుకి సంబంధించి ఫస్ట్ లెసన్ అయిన లెసన్ అయిన ప్రత్యక్ష దైవాలు, ఫస్ట్ లెసన్ ప్రత్యక్ష దైవాలు కదా, దానికి సంబంధించి మనం ఒక్కొక్క వీడియో చేసుకుందాము. ఫస్ట్ ఇక్కడ ఆలోచించి చెప్పండి, కవి పరిచయము ఇది ఒక ఇది ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత నెక్స్ట్ వీడియోలో పద్యాలు, వాటి భావాలు, భాషాంశాలు మొత్తం కూడా ఒక్కొక్కటి వీడియో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. చూడండి, ఫస్ట్ మనం ఇప్పుడు పాఠంలోకి వెళదాము. ప్రత్యక్ష దైవాలు చూడండి, ఇక్కడ ఫస్ట్ లెసను ప్రత్యక్ష దైవాలు. దీనిలో చదవండి ఆలోచించి చెప్పండిలో చూడండి, ఇక్కడ ఒక పద్యం ఇచ్చారండి. ఇది వేమన శతకంలోని పద్యం. ఆ పద్యం ఏంటంటే, తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు, పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యము యొక్క భావం ఏంటంటే, తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు అంటే తల్లిదండ్రి మనల్ని కని పెంచిన తల్లిదండ్రుల మీద దయలేకు దయలేని యొక్క పుత్రుడు, వాడు పుట్టినా ఒకటే చనిపోయినా ఒకటే. అలాంటి కొడుకు ఎవరితో సమానమని చెప్తున్నారు ఇక్కడ? పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా. ఇప్పుడు మనకి చీమల పుట్టుందనుకోండి, ఆ చీమలు పెట్టిన పుట్ట వల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏమీ ఉపయోగం ఉండదు. అలానే మనల్ని తొమ్మిది నెలలు కని పెంచి పెంచి పెద్ద చేసి మనల్ని ఒక స్థాయిలో ఉంచిన తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు కూడా ఆ పుట్టలోని చెదలతో సమానం అని ఎవరు చెప్తున్నారు మనకి? ఈ వేమన కవి చెప్తున్నాడు. ఇది ఇది పద్యంలో ఒక మూడు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది చూడండి. పుత్రులు ఎవరి మీద దయ కలిగి ఉండాలి అని ఇచ్చారు. దీనికి ఆన్సర్ ఏంటంటే, ఎవరి మీద దయ కలిగి ఉండాలి? తల్లిదండ్రుల మీద దయ కలిగి ఉండాలి. అలానే సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, కవి చెదపురుగులతో ఎవరిని పోల్చాడు, ఎందుకు? ఇక్కడ చెదపురుగులతో పోల్చింది ఎవరిని? కుమారులని. ఏ కుమారులు? తల్లిదండ్రుల మీద దయలేని కుమారులను. ఎందుకంటే వారి మీద దయ లేకుండా ఉంటే వాళ్ళు చెదపురుగులతో సమానమని పోల్చాడు. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, తల్లిదండ్రుల సేవలో తరించిన మహనీయుల పేర్లు చెప్పండి. ఇక్కడ ఫస్ట్ నుంచి కూడా తల్లిదండ్రులకు సేవ చేస్తూ ఉండేవాళ్ళ కొన్ని పేర్లు మీకు తెలిసినవి చెప్పమని ఇక్కడ ఇచ్చారు చూడండి. నెక్స్ట్ ఇక్కడ పాఠ్యభాగాన్ని రచించిన కవి పరిచయం గురించి తెలుసుకుందాం చూడండి. ఈ కవి పరిచయం, ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగాన్ని రచించిన కవి చూడండి, ఎర్రన మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడవ కవి. ఇతను మహాభారతాన్ని తెలుగులోకి ముగ్గురు కవులు అనువదించారు కదండి, నన్నయ్య, తిక్కన, ఎర్రన. ఈ ఎర్రన మూడవ కవి. ఈ మహాభారతంలో మొత్తం పద్దెనిమిది పర్వాలు ఉంటే నన్నయ్య రెండున్నర పర్వాలు రచించాడు. నెక్స్ట్ ఆ పదిహేను పర్వాలు తిక్కన రచించాడు. నన్నయ్య రచించిన రెండున్నర పర్వాల తర్వాత ఉన్న ఆ సగం పర్వాన్ని ఈ ఎర్రన రచించాడు. ఈయన క్రీస్తు శకం పద్నాలుగో శతాబ్దానికి చెందిన కవి. ఈ మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన ఈ ముగ్గురు కవులను కలిపి కవిత్రయం అంటారనమాట. కవిత్రయం అంటే మీనింగ్ అది. ఈ ఎర్రన ఈ కవిత్రయంలో మూడవ వాడు. మీరు దీన్ని కన్ఫ్యూజ్ అవ్వద్దు మళ్ళీ. నెక్స్ట్ ఈ ఎర్రన యొక్క తల్లిదండ్రులు ఎవరంటే పోతమ్మ, సూరనలు. ఇతను పాకనాడు సీమ, నెల్లూరు జిల్లాకి సంబంధించిన కందుకూరికి దగ్గరలో ఉంటుంది ఇది. ఇది పాకనాడు సీమ అనే దగ్గర గుడ్లూరు గ్రామంలో జన్మించారు. ఇతను ఎక్కడ ఆస్థాన కవిగా పనిచేసేవాడు అంటే అద్దంకిని రాజధానిగా చేసుకొని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఉన్నారంట ఇతను. ఇతను రచించిన ఏవేమి గ్రంథాలు అంటే రామాయణం, హరివంశం, అరణ్య పర్వశేషం, నృసింహ పురాణం అనేవి ఇతని యొక్క రచనలు. ఇతనికి రెండు బిరుదులు ఉన్నాయి, శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులు పొందాడు. ఇతని యొక్క రచనా శైలి సూక్తి వైచిత్రిగా పేరెనుకగన్నది. ప్రస్తుతం మనం చదువుకునే ఈ పాఠ్యభాగం ప్రత్యక్ష దైవాలు అనేది మహాభారతం అరణ్య పర్వంలోని ఐదవ ఆశ్వాసం నుంచి స్వీకరించడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ మహాభారతంలోని అరణ్య పర్వం నన్నయ్య రచించిన రెండున్నర పర్వాల తర్వాత హాఫ్ పర్వం ఇతను రచించాడని చెప్పాం కదా, దానిలోని ఐదవ ఆశ్వాసం నుంచి ఈ పాఠ్యభాగాన్ని తీసుకోవడం జరిగింది. ఇదండి. నెక్స్ట్ ఉద్దేశం చూద్దాము. ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం, అసలు ఈ పాఠ్యం మీకు ఎందుకు ఇవ్వడం జరిగిందంటే, లోకంలో కంటికి కనిపించే దేవతలు అమ్మా నాన్నలు. ఎవరికైనా సరే అండి, మనం దేవుణ్ణి చూడలేము. మనం మన కళ్ళెదురు ఉన్న వాళ్ళే, మన కన్ని పెంచిన వాళ్ళే మన దేవతలు. అమ్మా నాన్నలే మన యొక్క ప్రత్యక్ష దైవాలు. వారిని ఎల్లప్పుడూ సేవించడమే ధర్మాలన్నింటిలో ఉత్తమ ధర్మం. మనకి ఇంత సేవ చేసిన మన తల్లిదండ్రులకు వాళ్ళకి చేయవలసిన వయసులో వారికి సేవ చేయడమే మన యొక్క జీవిత ధర్మం. ఈ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలని మీకు చెప్పడం కోసం ఈ పాఠ్యభాగాన్ని ఇవ్వడం జరిగింది. ఇదే ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం.
చూశారు కదండి, ఇది ప్రత్యక్ష దైవాలు పాఠంలోని కవి పరిచయము, ఉద్దేశం తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మనం ఈ పాఠ్యానికి సంబంధించిన ఒక్కొక్క పద్యాన్ని, దాని యొక్క భావాన్ని మొత్తం కూడా వివరంగా తెలుసుకుందాము. అప్పటి వరకు బాయ్ అండి. నెక్స్ట్ ఏంటంటే ఈ ఈ తెలుగుకి సంబంధించిన మీకు గ్రామర్ కానీ, అన్ని తరగతుల లెసన్స్ కానీ మీకు అన్నీ కూడా వీడియోస్ రావాలి అంటే కనుక ఈ ఛానల్ని, దీపు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఈ ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి. మీరు సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. Thank you.